నమస్తే అండి.
నమస్తే.
సార్, మీ పేరు ఏం పేరు సార్?
ఈశ్వర ప్రసాదరావు.
ఈశ్వర ప్రసాద్. మిమ్మల్ని ప్రొఫెసర్ అంటున్నారు కదండి ఈయన, మీరు ప్రొఫెసర్ అండి?
అవును. ఆ, హైదరాబాద్లో ఇక్రిసాట్ అని ఉంది.
ఎక్కడ సార్?
అక్కడ సీనియర్ సైంటిస్ట్గా పనిచేశాను.
సీనియర్ సైంటిస్ట్గా చేశారా సార్?
ఆ,
ఓకే.
ఆ సీనియర్ సైంటిస్ట్గా పనిచేసిన తర్వాత రిటైర్ అయిన తర్వాత మన ఫిల్మ్ ప్రొడ్యూసర్ రామానాయుడు గారి అగ్రికల్చర్ కాలేజీకి ప్రిన్సిపాల్గా పనిచేశాను.
ఆహా!
తర్వాత చాలా సీడ్ కంపెనీల్లో మేనేజర్, R&D మేనేజర్గా పనిచేశాను.
ఆహా! ఆ!
నైరా కాలేజీ, అక్కడ ఆనరరీ ప్రొఫెసర్గా పనిచేశాను.
ఆ! ఆ!
ఇక్కడ మన సుజాత నగర్లో అగ్రికల్చర్ కాలేజీ ఒకటి ఉంది, దానికి డీన్గా పనిచేశాను.
ఆ! ఓకే సార్, చాలా సంతోషం సార్.
అది.
సార్, మరి సారు ఇలాగా సార్ తాలూకా సామాన్లు, ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా.
కూర్చుంటారా?
లేదు లేదండి, అక్కర్లేదండి, పర్లేదు సార్, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఇలాగ అంతా ఇలాగుంది సార్. మరి ఇక్కడ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లోకి రావాలని ఎందుకు అనుకున్నారు?
అంటే నేను ఇదివరకు సంపత్ వినాయకర్ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది కదా అడవివరం దగ్గర, అక్కడ అక్కడ నేను నా భార్య 10 ఏళ్ళు ఉన్నాం.
ఆ! ఆ! ఆహా! ఆ! ఆహా!
10 ఏళ్ళు ఉన్న తర్వాత వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ లేవు.
ఓహో!
80 ఏళ్ళు దాటిన తర్వాత కుదరదని చెప్తే ఇక్కడికి వచ్చాం.
అవునండి. ఆ! ఓహో! ఓహో! సారు, అంటే మీకు సొంత ఇల్లు అంటూ ఉండేదే కదా సార్, ఎక్కడ దిక్కున?
ఏది?
సొంతంగా ఇల్లు ఉండేది కదండి మీ ఇల్లు?
ఆ,
మరి ఆ ఇల్లు ఇప్పుడు ఉందండి?
ఆ ఇల్లు లేదు, ఆ ఇల్లు లేదు, అమ్మేసాం.
ఓకే.
అమ్మేసి ఆ అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తాం.
ఓకే. ఓకే. మరి పిల్లల దగ్గర కూడా ఉండాలనుకోలేదా మీరు?
పిల్లల దగ్గరికి వాళ్ళు వాళ్ళు వాళ్ళ సంసారం, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
తర్వాత జనరేషన్ గ్యాప్ కూడా ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మేమిద్దరమే సెపరేట్గా ఉంటున్నాం.
ఆ! ఓకే. సంతోషం సార్. అయితే ఇప్పుడు అక్కడ మీరు ఉండేవాళ్ళు, అక్కడ మెడికల్ సదుపాయం లేదు కాబట్టి మీరు ఇక్కడికొచ్చేసారు.
ఆ ఆశ్రమంలో మెడికల్ సదుపాయం లేదు.
హ్మ్. ఆ! ఓకేనండి.
ఎందుకంటే అది ఎండోమెంట్ కింద నుండి ఉంటుంది.
హ్మ్. ఆహాహా!
అందుకని అక్కడ
మరి ఇక్కడ ఎలా ఉంది సార్ మీకు?
ఇక్కడ బాగానే ఉంది.
హ్మ్.
ఇక్కడ బాగానే ఉంది.
ఆ!
కానీ ఈ ఒకటి మాత్రం నేను చెప్తానండి, వీళ్ళు వీళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టడం చాలా మంచి మంచి విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే
హ్మ్.
మేము ఓల్డ్ ఏజ్ అయిపోయేసరికి ఇదివరకు లాగా లేదు ఫ్యామిలీ సిస్టమ్.
హ్మ్. ఆ! ఆ!
అక్కడక్కడ ఉంటున్నారు. కానీ వాళ్ళు ముసలాళ్ళని చూసుకుంటూ వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవడం చాలా కష్టం.
హ్మ్. అవును.
కాబట్టి ఇలాంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టేస్తే బాగానే ఉంటుంది.
హ్మ్.
కానీ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ రన్ చేయడానికి గవర్నమెంట్ సహకారం ఏమీ లేదు.
హ్మ్. అవును. వీళ్ళ సొంతం.
ఊళ్ళకి చెప్పడమే కానీ, మైకులు పట్టుకొని చెప్తారే కానీ ఓల్డ్ ఏజ్ హోమ్కి నిజంగా సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. అవునండి.
మన ఊళ్ళో కూడా పెద్ద పెద్ద ధనవంతులు అంతా ఉన్నారు.
అవును.
వాళ్ళన్నా కొంచెం డొనేషన్లు ఇచ్చి వీళ్ళకి సహాయపడితే వాళ్ళు బాగా బాగుంటారు.
హ్మ్.
లేకపోతే వాళ్ళకి ఏమవుతుందంటే వచ్చి అలాగా అలాగా వచ్చింది రా ఖర్చుకి అయిపోయి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవునవును. మీకు పెన్షన్ వస్తుందా సార్?
నాకు పెన్షన్ చాలా తక్కువ.
అంటే అలా కాదు. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పెన్షన్ వస్తుందండి? అంటే ఇప్పుడు ప్రభుత్వం అందరికీ ఇస్తున్నారు కదండీ పెన్షన్స్.
అబ్బే అది లేదు. నేను గవర్నమెంట్లో 15 సంవత్సరాలు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసి
దానికి నిమిత్తం వస్తున్న పెన్షన్ అండి అనేది విషయంలో మీరు ఏం చెప్తారు?
దాని ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఇంక రాను రాను అవసరం లేనండి.
అవసరమే. ఆ!
అది కాదను.
హ్మ్.
ఎందుకంటే పిల్లలు ఉద్యోగాలు ఊళ్ళు దొరుకుతాయని నమ్మకం లేదు, ఎక్కడో దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ జీతాలతో వాళ్ళు పిల్లల్ని చదివించుకోవడం నడవడమే కష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకా తల్లిదండ్రులు కూడా చూడాలంటే ఇంకా కొంచెం కష్టం అవుతుంది.
అవును.
కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్ రావడం బెటరే.
హ్మ్.
అయితే ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఉన్నదంతా పిల్లలకే పెట్టేసి వాళ్ళకంటూ ఏమి మిగుల్చుకోకుండా మా పిల్లలు మాకు చూసుకుంటారులే అని ఉండడం మాత్రం తప్పు, తప్పే.
హ్మ్. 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 తప్పే. ఓకేనండి.
వాళ్ళు పిల్లలు చదివించండి, ఎదురు చేయండి, వాళ్ళిద్దరి కోసం కొంత డబ్బు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఉంచుకోవాలి. హ్మ్.
ముసలి కాలానికి మందులు మాకులు ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
వచ్చినప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు ఇవ్వలేరు.
అవును.
అలాంటప్పుడు వీళ్ళకంటూ కొంత డబ్బు బ్యాంకుల్లోనూ ఎక్కడ పెట్టుకొని ఆ ఇంట్రెస్ట్తో నడిపిస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా ముందుకు వచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెట్టి చూస్తున్నారు బాగానే.
హ్మ్.
వాళ్ళకి కూడా కొంత కొంత గవర్నమెంట్ వాళ్ళకి కూడా సపోర్ట్ ఇవ్వాలి. ఈ రెండు కలిపి పెట్టుకుంటే పర్వాలేదు.
హ్మ్. ఓకే. ఈ ప్రైవేట్ వాళ్ళు పెడుతుండగా దానికి గవర్నమెంట్ ఎంతో కొంత సహాయం చేయాలి.
గవర్నమెంట్ సహాయం చేస్తే వాళ్ళు అది బాగా ఉంటుంది, బాగా ఆ విధంగా బాగా నడుస్తుంది.
అలా అనుకుంటున్నారు. Okay sir. ఓకే. ఇక్కడ మీకెలా అనిపిస్తుంది సార్?
మాకు బాగానే ఉంది, బాగుంది.
బానే ఉందా? అంటే మీకు జీవితంలో ఎప్పుడో మీరు ఎన్నో ఎత్తుపల్లాలు చూసుంటారు. హై లెవెల్‌కి చూసుంటారు. అసిస్టెంట్ ప్రొఫెసర్‌గా అంటే మీకు ఆ మంచి హోదా ఉండేది. తర్వాత ఏంటంటే సైంటిస్ట్ అని చెప్పారు కదా!
వెళ్ళాను, సైంటిస్ట్గా ఉన్నాను, చాలా ఎన్నో దేశాలు తిరిగాను.
సైంటిస్ట్‌గా హ్మ్. ఎన్నో దేశాలు తిరిగారు.
దేశాలు తిరిగి అన్నీ అయిపోయి.
ఇంత చేశారు. అప్పుడు మీకు ఒక రకమైన గౌరవం ఎంతో మంది నుంచి అందుతూ ఉండేది. ఇప్పుడు ఆ రోజుల్లో మీ సహాయం పొందిన వారు గానీ, అప్పుడు మిమ్మల్ని ఎంతో గౌరవించే వాళ్ళు గానీ, ఇప్పుడు బహుశా పలకరించడానికి కూడా రాకపోవచ్చేమో.
లేదమ్మా, లేదు, అదేం లేదు. ఇప్పుడు నేను టీచర్గా, నేను ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయిపోయాను.
లేదండి? హ్మ్.
ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా స్టూడెంట్స్ తెలుసుకొని ప్లాంట్ బ్రీడింగ్ అండ్ జెనెటిక్స్ చెప్పి అతను ఇక్కడ ఉన్నారని చెప్పి మొన్న వచ్చారు.
హ్మ్. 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 ఆహా!
వచ్చి చెప్తారా సార్ అంటే ఇప్పుడు కాదు, పంట పోయిన తర్వాత చెప్తారని చెప్పాను.
ఆ! ఓహో!
చాలా విద్య ఉన్నప్పుడు ఎక్కడ పోదమ్మా, పోదు.
ఆ! విచ్చిపోదులెండి. అంటే మీరు అప్పటికి, ఇప్పటికి ఏమన్నా అంటే లైఫ్‌లో ఏదన్నా అయ్యో! అప్పుడు అలా ఉన్నానే, ఇప్పుడు ఇలాగయ్యానని ఏమన్నా?
లేదు, నేను ఇది లైఫ్ అనేది ఒక్కొక్క కొంతకాలం ఒకలాగా, కొంతకాలం ఒకలాగా, ఒక మెట్లు మెట్లు మెట్లుగా వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చివరి దశ.
హ్మ్.
చివరి దశ అన్నప్పుడు అప్పుడు నేను ప్రొఫెసర్గా ఉండేవాడిని అంటే అది కుదరదు.
హ్మ్.
ఇప్పుడు సామాన్య వృద్ధుడిని కాబట్టి నలుగురు అందరు వృద్ధులతో పాటు నేను ఉన్నాను.
హ్మ్. ఓకే.
అలాగనుకోవాలి కానీ అప్పుడు నేనేదో చేశాను, ఇప్పుడు మీరందరూ నా మాట వినాలంటే ఎవరుంటారు?
హ్మ్. హ్మ్.
ఎవరు వినరు. అలా కాదు, అది పద్ధతి కూడా కాదు.
ఓకే. అంటే మీరు జరుగుతున్న పరిణామాల్ని ఆహ్, ఆహ్వానిస్తున్నారు. తర్వాత ఆమోదిస్తున్నారు.
అవును.
జరిగేది ఏదైతే అది జరుగుతుంది.
అదే
అది జరిగేది ప్రతీది కూడా ఫ్యాక్ట్. ఇది ఇలాగే జరుగుతది.
అంటే ఇది అలాగే జరుగుతుంది.
ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఇలాగే ఉంటది.
అలాగే జరుగుతుంది.
కాబట్టి అప్పుడు అలా ఉన్నామని, ఇప్పుడు ఇలా ఉన్నామని బాధపడకూడదు.
తప్పు, అది తప్పు, అది తప్పు.
హ్మ్.
దాని ఆ టైంలో అది అది ఎలాగ కాలం మారుతున్న కొద్దీ అలా అలా బాగుంటుంది.
హ్మ్. అంటే
దీనికి మనం సర్దుబాటు చేసుకోవాలి,
అంగీకరించాలి. మన కళ్ళ ముందు ఏం జరుగుతున్నా దాన్ని మనం అంగీకరించాల్సిందే.
అంగీకరించాలి.
మన శారీరక మార్పుల్లో గానీ, మనకి అంటే మన హోదాల్లో గానీ ఏదైనా తక్కువ ఎక్కువలున్నా సరే, అవును ఇప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పి.
ఆలోచించాలి. ఇక్కడ ఉన్నామంటే అందరికీ ఒకే రకం భోజనం, ఒకే రకం నిద్ర, అంతే కదా.
అ ఆ! అవును. హ్మ్.
అది అందరూ అంతే, అంతే.
అంతేనండి. హ్మ్.
మనిషి అన్న తర్వాత అందరూ అదే.
ఓకే.
ప్రతి వాడికి వృద్ధాప్యం వస్తుంది.
హ్మ్.
వృద్ధాప్యం తర్వాత మరణ బాధ అనుభవించాలి, మరణం అనుభవించాలి.
అవును. ఓకే.
అది తప్పదది.
అవునండి.
అది
అయితే ఎప్పుడు కూడా మీ జీవితం తలుచుకొని బాధపడిన రోజు మరి లేదండి?
లేదు, నేను ఎప్పుడూ బాధపడను.
బాధపడరండి. జరిగేదేదో మంచే జరుగుతుందనుకుంటున్నారా?
మంచి జరుగుతుంది.
ఓకే. ఓకే.
మంచి మంచిగా బాధ బాధ ఉన్నా బాధను పెట్టుకోను అసలు.
హ్మ్. అవును.
మామూలుగా మామూలుగా ఉంటాను కానీ బాధపడను.
అవును. ఇప్పుడు మీరు ఒకప్పుడు ఏదో ఒక పెద్ద ఇంట్లోని గట్టా ఉండుంటారు. ఇప్పుడు ఇలాగా అంటే ఇలాగ చిన్న దీంట్లో మనం ఉంటున్నామే అనే బాధ.
లేదు, ఇది బాగుంది. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ దూరం నడలేము, అన్నీ అందుబాటులో ఉన్నాయి, ఇది ఉంది.
ఆ! అవును. ఆ!
ఇంకా పడుకుంటున్నాం, భోజనం పెడుతున్నారు, తింటున్నాం, నలుగురితో మాట్లాడుతున్నాం, ఏదైనా కావాలంటే ఇస్తున్నారు, చాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇంక అంతకన్నా ఇంకేం కావాలి?
మీ పిల్లలు వచ్చి చూసి వెళ్తుంటారండి?
చూస్తారు, లేకపోతే లేదు, నేను పట్టించుకోను.
హ్మ్. అంటే వాళ్ళు చూడాలి అని మైండ్‌లోంచి తీసేసారు. వస్తే రావచ్చు.
తీశాను తీశాను. వాళ్ళు వస్తే రండి చూస్తారు, మాట్లాడేసి పంపించేస్తాను.
లేకపోతే లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
రాకపోయినా నేనేమనుకోను.
ఓకేనండి.
ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, ఇంకా వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి.
అవునవును. అవును. అవును.
నా పిల్లలు నాకు 86, మరి నాకు నా కొడుకు కూడా రిటైర్మెంట్ దగ్గరికి వచ్చాడు, కూతురు రిటైర్మెంట్ అయిపోయింది.
అవును. అవునవును.
వాళ్ళకి కాళ్ళు నొప్పులు, ఈ ఒళ్ళు నొప్పులు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి కదా.
ఓకే.
వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం, వాళ్ళ మనవలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళవి.
చాలా సంతోషం సార్. నాకు చాలా హ్యాపీ అనిపించింది మిమ్మల్ని చూసాక. అంటే వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా అది వద్దనుకున్నా వచ్చేదే కాబట్టి దాన్ని అంగీకరించాలి.
అది తప్పదు, వచ్చేది
వృద్ధాప్యంతో వచ్చే బాధలు కూడా తప్పకుండా <chuckles> వాటిని అనుభవించాలి.
అంగీకరించాలి తప్పకుండా.
ఏదో మందులతో సేవ్ చేసుకొని చేసుకోగలగాలి. ఏదైనా హ్యాపీగా ఉండాలి.
ఉండాలి.
ఓకే. సంతోషం సార్. మీరు సినిమా చూస్తుంటారా?
సినిమాలు ఎప్పుడో మానేసి హాల్కి వెళ్ళి చూడడం లేదు.
ఆ!
ఈ టీవీలో వస్తే చూస్తాం ఎప్పుడప్పుడు, లేకపోతే లేదు.
హ్మ్. మీకు అభిమాన హీరో, హీరోయిన్‌లు అలాంటివేమన్నా ఉన్నాయండి చిన్నతనంలో?
అది మా మా వయసులో, ఆ వయసులో మేము ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు వాళ్ళు హీరోయిన్లు ఉండేవారు.
ఆ వయసులోదే చెప్పండి. ఆ! ఆ! ఆ!
అంజలిదేవి, కన్నంబ వాళ్ళంతా వాళ్ళని
ఆ! అబ్బా! ఆ టైము. ఓకే.
అప్పుడు అప్పుడు లైక్ చేసేవాళ్ళు వాళ్ళని. వాళ్ళ యాక్షన్స్ బాగుండేవి.
ఓకేనండి. ఓకేనండి. అంటే మనకి జీవితంలో ఏదన్నా అంటే కష్టం అనిపించినా, బాధ అనిపించినా ఒక సంతోషకరమైన విషయాన్ని తలుచుకుంటే మైండ్ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంటాం కదా!
అది ఆ!
అలా.
ఆ
మీరు ఈ చెప్పండి సార్.
ఆ మధుర స్మృతులు అవి తలుచుకుంటేనే అలా తలుచుకుంటే పట్టు నిద్రపోతాం.
స్మృతి. ఆ! అవును. హాయిగా ఉంటది. మీరు ఖాళీ సమయంలో ఏం చేస్తుంటారు సార్?
హాయిగా ఉంటాయి. పుస్తకాలు రాస్తా.
రాస్తారా? మీరు రైటర్ కూడానా?
ఆ! ఆ!
అంటే టెక్స్ట్ బుక్స్ రాస్తారా?
టెక్స్ట్ బుక్‌లు రాస్తా. కరెక్ట్ చేస్తాను. కరెక్ట్ చేసిన తర్వాత ప్రింటింగ్ ఇచ్చేస్తాను.
Okay sir. Okay. Okay sir. Okay sir. Okay sir. అయితే ఆ ఖాళీ టైంలో అది చేస్తూ ఉంటారు.
అది చేస్తాను.
Okay sir. Okay.
మరి మీరు నడొద్దు, కూర్చొని ఎక్సర్సైజ్ చేసుకోండి బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే చేస్తా.
ఓకే.
అది.
ఓకే. మీకేమైనా పాటలొచ్చా సార్, పాడతారా?
అట్లే ఏ పెద్ద రావండి.
<laughs> ఓకే.
అది.
పోనీ మీకు చిన్నప్పుడు బాగా ఇష్టమైన పాటేంటండి? మీ చిన్నతనంలో అంటే
నా చిన్నతనంలో మా ఏజ్‌లో ఏదో దేవదాస్ సినిమాలో పాట పాడేవాళ్ళు అప్పుడు.
మీ ఏజ్. ఏ పాట సార్ అది?
ఈ జగమే మాయ పాడేవాడు.
<laughs> ఆ పాటకి అర్థం అప్పట్లో తెలియకపోయినా ఇప్పుడు బాగా తెలుస్తుంది కదండీ!
కరెక్ట్. మీరు అంటే బాధే సౌఖ్యమని భావన రాని ఓయ్, ఆయిరుకే నిశ్చలానందమోయ్ బ్రహ్మానందమోయ్.
<laughs> అవును. ఎంత
బాధే సౌఖ్యమనే భావన తెచ్చుకుంటే మీకు ఆ దుఃఖం అన్నది ఉండదు.
అవును. అవును. అవును.
బాధ కూడా సౌఖ్యం కిందే పెట్టుకోవాలి.
అవును.
అది అతను రాసింది చక్కగా రాశాడు.
ఆ! ఆ! అవునండి. <chuckles> అప్పటికి ఆ వయసుకి మీకంత ఈ మీనింగ్ ఇంతుందని అప్పుడు తెలీదు. ఆ చిన్న వయసులో.
నాకు తెలియదు, తెలియదు, తెలియదు.
ఏదో బావుంది.
ఇప్పుడు తెలుస్తుంది నాకు.
<laughs> అవునండి.
ఇప్పుడు తెలుస్తుంది.
ఇంత జీవితం అయ్యాక అతను ఎంత జీవితాన్ని వడకట్టి రాసుంటారు <chuckles> అని అనిపిస్తుంది కదా సార్.
ఇది రాశాడు. అది.
చాలా సంతోషం సార్. చాలా హ్యాపీగా అనిపించింది మిమ్మల్ని కలిసినందుకు.
వెరీ గుడ్.
నేను ఫస్ట్ టైమ్ అంటే ఇది ఓల్డ్ ఏజ్ హోమ్స్ అవి అవి ఎలా ఉంటాయి? ఏంటి? అందులో వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకుందాము. నేను ఫ్యూచర్‌లో ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్‌లోకెళ్ళాలన్న ఆలోచన అయితే నాకుంది.
ఉంది.
అందుకని ఇలాగ అన్ని ఓల్డ్ ఏజ్ హోమ్స్ తీద్దామని మొట్టమొదటిగా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్‌నే ఎంచుకున్నాను.
ఆ, బాగుంటుంది, బాగుంటుంది.
చాలా సంతోషం సార్.
ఇలాంటి ఉండాలి.
తప్పదు.
అవునండి.
లేకపోతే ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, పిల్లల దగ్గర లేవు, ఇక్కడ లేవు, మరి మేము మా మా జరుగుబడి ఎలాగా?
అవును. అవును. అవును.
డబ్బు ఉండొచ్చు, అది వేరే సంగతి.
అవునండి. అవునండి. అవునండి.
సేవలు కావాలి కదా.
అవునవును. ఆ సేవ చేసేవాళ్ళు ఈ రోజుల్లో నా అనుకునే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ బాధ్యతలు వాళ్ళకున్నాయి కాబట్టి వాళ్ళు మనం బ్లేమ్ చేయకూడదు అంటారు.
సేవలు చేసి ఉండాలి. వాళ్ళు కాబట్టి వాళ్ళని పిలుపు చేయకూడదు.
అది కాబట్టి ఇలా అవకాశం ఉంది. భగవంతుడు ఈ ఏర్పాటు చేశాడు కాబట్టి దీనికే సంతోషిస్తున్నారు.
సంతోషంగా.
Okay. Thank you sir. Thank you very much sir. ఉంటాను సార్. నమస్తే అండి. నమస్తే సార్. నమస్తే. ఆయన ఎంతో హ్యాపీగా ఒక్కసారి చిన్నతనంలోకి వెళ్ళారు. నేను అడిగిన ప్రశ్నలతో ఇలాగా వారికి కావాల్సిన బుక్స్ అలాగా దేవుడు అన్నీ కూడా అలా ఏర్పాటు చేసుకున్నారు అన్నీ కూడా.
అదిగో మా అమ్మ నాన్న.
చాలా సంతోషం సార్.
ఆ, మాతృదేవోభవ పితృదేవోభవ, వాళ్ళు లేకుండా మనం ఉండం కదా.
హ్యాపీ సార్. అవును. Okay sir. చాలా
రైట్.
సార్, మీ టేబుల్ మీద ఇలాగ వెల్లుల్లిపాయ ఉంది కదా! ఈ వెల్లుల్లిపాయని ఎందుకండి సార్ పెట్టుకున్నారు?
నాకు ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు ఇవన్నీ వచ్చాయి.
హ్మ్.
వచ్చిన తర్వాత డాక్టర్ ఏమన్నారంటే హీమోగ్లోబిన్ తక్కువ ఉంది,
హ్మ్. ఆ!
అంతకన్నా ఇంకేం లేదు, మీకు షుగర్ లేదు, ఏమీ లేదు, బాగానే ఉందన్న.
హ్మ్.
అయితే నేను నెట్లోకి వెళ్ళి ఎందుకు హీమోగ్లోబిన్ తక్కువ ఉందని చూశాను.
హ్మ్.
చూస్తే అందులో ఐరన్ తక్కువ, కాల్షియం ఎక్కువగా ఉంటే ఈ హీమోగ్లోబిన్ తక్కువ అవుతుంది.
హ్మ్.
హీమోగ్లోబిన్ తక్కువైతే ఆక్సిజన్, ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ కణాలకు అందించవు, అప్పుడు కండరాల నొప్పులు వస్తాయి అని ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అయితే దీనికి మందులు ఏంటంటే, మందులు ఏది తీసుకున్నా సరే ఈ ఐరన్ తీసుకునే మందులు కిడ్నీల మీద పనిచేస్తాయి, కిడ్నీ దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్. అబ్బో! హ్మ్. హుహు.
అందుకని మన ఆహారంలోనే ఇది సర్దుబాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి వెల్లుల్లి, జీడిపప్పు, పసుపు, తర్వాత కోడిగుడ్డు, ఈ ఈ ఈ ఆహారం కానీ మనం తిన్నట్టయితే
హ్మ్. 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 హ్మ్.
ఐరన్ పెరుగుతుంది, కాల్షియం బ్లాకింగ్ తగ్గుతుంది అన్నమాట.
హుహు.
దాంతో
ఇప్పుడు ఈ కోడిగుడ్లని ఆ పసుపు సన మరి హెల్త్‌కి మంచిది కాదే?
అది ఏముందండి, అదే అదే ఆ కోడిగుడ్డు ఇప్పుడు ఈ పసుపుతోనికి కొలెస్ట్రాల్కి సంబంధం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న గుడ్లన్నీ కూడా అవి మన వెజిటేరియన్తో సమానమే.
హ్మ్. Okay sir.
Fertilisation లేదు, అవి పిల్ల పెట్టవు.
అవునవును. ఓకే.
కాబట్టి మనం దాని గురించి బాధపడట్లేదు.
హ్మ్. సార్, వెల్లుల్లిపాయ మరి డైరెక్ట్‌గా తినేస్తారా?
లేదు, వెల్లుల్లిపాయ తీసుకొని అన్నంలో తినేసి చారులో కలిపి తినేస్తా.
ఆహా! తినేస్తారా అలాగా? Okay sir. Okay sir.
ఇప్పుడు తినేసిన తర్వాత నాకు ఏం లేవు, ఏం లేవు, నొప్పులు ఇప్పుడు అన్నీ పోయాయి.
అవి తినాక ఏమి లేదు సార్. రోజు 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 2 ఎల్లుల్లిపాయలు తింటారా ఏంటి?
ఒక మూడు మూడు నాలుగు ఉల్లిపాయలు తీసుకుంటాను రోజు లంచ్ తోటి మూడు తీసుకుంటాను.
హ్మ్. రోజు. ఓకే. ఓకే.
రాత్రి పాల్లో పసుపు కలుపుకొని తాగుతాను.
హ్మ్. ఆహాహా!
తర్వాత బెల్లం కొబ్బరి ఉండలు, బెల్లం ఇవి నువ్వుండలు, నువ్వుండలు తినాలి, అవి కూడా మంచివే, అవి తింటాను.
Okay sir, okay.
తర్వాత ఈ పసుపు, ఈ నువ్వుండలు, తర్వాత జీడిపప్పు. జీడిపప్పు ఎప్పుడు పెట్టుకుంటాను నేను. జీడిపప్పు 4-5 పలుకులు తింటాను.
Okay sir.
తినడం వల్ల ఏ ప్రాబ్లం లేదు, ఏ మందుల దగ్గరికి వెళ్ళాక.
ఓకే సార్, సంతోషం సార్. Okay, bye sir.
మా అమ్మ నాన్న అంటే నాకు చాలా
అంతేనండి. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మీలాగే ఇప్పుడు మీరు ఇంత వయసు వచ్చింది, ఇంత వయసు వచ్చినా సరే మీ తల్లిదండ్రుల పట్ల మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నారో, మీరు అంటే మీరు ఒక మీ సొంత ఇంటి అని కాకుండా ఒక ఆశ్రమానికి వచ్చినా సరే తల్లిదండ్రులు దేవుడితో పాటు తల్లిదండ్రుల ఫోటో మీరు పెట్టుకొని నాకు ఈ జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రులకి పట్ల మీ అంటే నా కృతజ్ఞత తెలియచేసుకోవాలని చెప్పేసి మీరు ప్రతి క్షణం వాళ్ళు తలుచుకుంటూ నేను ఇలా ఉన్నానంటే కారణం మా తల్లిదండ్రులు అని చెప్పుకొని చాలా సంతోషం సార్. ఈ బ్యాట్ రోజుల పిల్లలు కూడా మరి మీలాంటి అలాంటి ఆలోచన ఉండి ఏ రోజైతే తల్లిదండ్రులు పిల్లలు గౌరవిస్తారో ఆ రోజు మిగిలిన వాళ్ళు కూడా గౌరవిస్తారండి. అప్పుడు అలాగా వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అంతే కదా. Okay, thank you sir, thank you very much, thank you sir.